హలో అండి, welcome back to our channel. చూడండి, ఈ రోజు అయితే మీకు కమ్మని చట్నీ అయితే నేను టేస్ట్ చేపియాలనుకుంటున్నానండి విత్ దోశతో అండి. ఎట్లా ఏంది, మనం తొక్క అని తీసి పడేస్తాం కదండి, సొరకాయ మీద తొక్కలు తీసి మనం డస్ట్బిన్లో అయితే పడేస్తాం. అస్సలు లేదండి, దీంతో ఒక చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్టీ టేస్ట్ అయితే సూపర్ అదిరిపోతుందండి. దానికి కావాల్సిన అయితే చూడండి, మంచిగా మనం అయితే తొక్కులు బాగా ఫ్రై చేసుకొని దాంట్లో ఒక టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే యాడ్ చేసుకోండి. మంచిగా ఫ్రై అయితే అవనివ్వండి, చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్ అయితే టేస్ట్ ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, తొక్కలని అస్సలు తీసి పడేయద్దు, ఓకేనా. నెక్స్ట్ అయితే చూడండి, మనకైతే దోశల్లోకి ఈ చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. మా పిల్లలు అయితే చాలా చాలా అంటే లైక్ చేశారు, అందుకని ఈ రెసిపీ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను అనమాట. చూడండి, నెక్స్ట్ అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఐటమ్స్ అయితే చూడండి మిక్సీలో ఇలా వేసేసుకొని, నెక్స్ట్ అయితే చూడండి జీలకర్ర, సాల్ట్, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలండి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయొద్దు దీంట్లోకి అయితే. మనకైతే టేస్టీ టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. తొక్కే అని తీసి పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. మా వీడియో కానీ నచ్చిందా? నచ్చితే అయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు అయితే షేర్ చేసుకుందాం, ఓకేనా అండి. Bye bye, thank you for watching.